నా పేరు జాక్లిన్ సార్, హైదరాబాద్ నుంచి వచ్చిన సార్. అండ్ ఇక్కడ రేవంత్ రెడ్డి సార్ ఫ్రైడే అవైలబుల్ ఉంటారన్నందుకు నేను వచ్చిన సార్ ఇక్కడికి. అండ్ నా జాబ్ the application సార్ చాలా డిస్కరేజ్ సార్.
ఉన్నారా మరి?
చాలామంది రేవంత్ రెడ్డి సార్ని డైరెక్ట్ కలవచ్చు అని అన్నారు. సో ఇక్కడికి వచ్చినాక అప్లికేషన్ ఇచ్చేసి మేము కాల్ చేస్తామని అంటారు. సో చాలామంది నా ఎంబడి 50 మెంబర్స్ వచ్చారు సార్. చాలామంది డిస్కరేజ్ సార్. ఎక్కడెక్కడ ఊర్ల నుంచి లైన్ కట్టుకొని వస్తారు సార్ని కలవనికి. సో వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అవుతారు సార్. సార్ కలవచ్చు, 1 దాకా పర్మిషన్ ఉంది అన్నారు. బట్ ఇక్కడ వచ్చినాక వాళ్ళు అప్లికేషన్ తీసుకున్నాక వాళ్ళు అంతా లాంగ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళారు సార్. సో నేను రేవంత్ రెడ్డి సార్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి ఫ్యామిలీకి సార్ ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలా. సో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయని నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. ఎందుకంటే సార్ చాలామంది జాబ్స్ ఉన్న వాళ్ళకు ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంది, ఇండ్లు ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇండ్లు ఉన్నాయి, లేని వాళ్ళకు అసలు ఏమీ లేవు సార్. సో ప్రతి ఒక్కటి గమనించాలని నేను కోరుతున్నా సార్. రేవంత్ రెడ్డి సార్ ఈ ఛానల్ గిట్ట మీరు చూస్తే ప్లీజ్ నా రిక్వెస్ట్ సార్, ప్రతి ఒక్కళ్ళకి గవర్నమెంట్ జాబ్ ప్రొవైడ్ చేయండి. అండ్ చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అప్లై చేసిర్రు సార్, వాళ్ళకు కూడా ఇంకా అవైలబుల్ లేదు సార్. కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయాలని నేను కోరుతున్నా సార్. ఎందుకంటే చాలామంది చాలా డిస్కరేజ్మెంట్ ఉన్నారు సార్. నేను వాళ్ళ తరఫు నుంచి నేను మాట్లాడుతున్నా సార్. ప్రతి ఒక్కళ్ళకి మీరు న్యాయం చేయాలా. 10 years నుంచి we are waiting for this sir. This is my humble request sir. Please do me favour Revanth Reddy sir. Bye sir.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
సార్ మాది ఎల్బీనగర్ సార్. అయితే మా సొంత ఊరు గోకారం చంద్రన్పల్లి. అయితే 30 సంవత్సరాల కింద నాన్న వాళ్ళు 7 మంది అక్క చెల్లెలము. అయితే బతుకుదెరువు లేక హైదరాబాద్ వచ్చి బతుకున్నాం సార్. మాది 12 ఎకరాల భూమి, గోకారం చంద్రంపల్లి, చారగొండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా. హైదరాబాద్కి వచ్చి అయితే సార్ బతుకుదెరువు కోసం హైదరాబాద్ ఉన్నాం సార్. అక్కడ మా భూమి మాకు ఉంటుంది కదా అన్నట్టుగా మేము లేని సమయంలో చిలికేశ్వరం పెద్దలింగయ్య, చిలికేశ్వరం చిన్న లింగయ్య అనే వ్యక్తులు ఇద్దరు కలిసి భూమి కబ్జా చేశారు సార్. అయితే మళ్ళీ కేసీఆర్ సార్ గారు అప్పుడు ధరణిలోకి ఎక్కియాలన్నారు కదా సార్. అయితే పోయి చూసే వరకు మెంబర్ మండల ఎంఆర్ఓ సారు వీళ్ళందరూ మాజీ సర్పంచ్ రాకుండా సత్తయ్య, ఇప్పుడున్న సర్పంచ్ బాధగోని సాంబయ్య వీళ్ళందరూ కలిసి డబ్బులకు ఆశపడి తన పేరు మీద రికార్డు సృష్టించారు సార్. మళ్ళీ మా పేరు లేకుండా చేసేసారు సార్ వాళ్ళు. మళ్ళీ మా భూమి మేము అమ్మంది మీరు ఎట్లా, మీకు ఎట్లా అయిందంటే దొంగ సాక్ష్యాలు పెట్టుకొని మా సైన్లు లేకుండా వాళ్ళు పట్టా మీదకి వచ్చేసారు సార్ భూమి మీదకి.
అంటే ఇప్పుడు మొత్తానికి ఎన్ని సంవత్సరాల నుంచి దీని గురించి పోరాడుతున్నారు?
మేము కేసీఆర్ సార్ అప్పుడు 5 years కింద ధరణి ఎక్కియాలి కదా, ఓల్డ్ ఆర్ఆర్ తీసుకోండి అని చెప్పారు కదా సార్. అప్పుడు ఊర్లోకి వెళ్ళేసరికి మా పేపర్లు మాకు కావాలనే వాళ్ళ రికార్డు వచ్చింది సార్. మా రికార్డు ఏమైందంటే మీరు అమ్మేసారు కదా అని దొంగ 1953లో కొన్నామన్నట్టుగా సృష్టించారు సార్. 1953లో కొని 1954లో మళ్ళా ఏంది అదేమంటే కబ్జా తీసుకున్నాం, అదేమంటే సార్ ఇది కాదు సార్, ఇది ఏమంటే కౌలు తీసుకున్నాం అన్నట్టుగా రాయించారు సార్.
రిజిస్ట్రేషన్
1954లో గౌండ్ల సాయమ్మ పట్టదారు ఉంది, ఇప్పుడు కూడా గౌండ్ల సాయమ్మ పట్టదారు సార్.
మేము మా నల్గొండ మండలం గోకరం అమ్మ, అచ్చంపేట నియోజకవర్గం.
అవును సార్. ఇంత దౌర్జన్యమా సార్? కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇంతగానో ఇది చేసి దొంగలకు పట్టా చేసిర్రు కదా సార్. న్యాయం చేయాలి సార్ మాకు. రేవంత్ అన్న నువ్వు న్యాయంగా మాకు గోకారం చంద్రంపల్లి సర్వే మండలాఫీస్కి సర్వే పంపించి మాకు న్యాయం చేయండి అన్న. మేము ఏడపిల్లలు ఆడపిల్లలు మా నాన్నకు, మా నాన్న వాళ్ళ పింఛను కూడా రా సార్. మాకు మా మమ్మీ చూస్తే హ్యాండిక్యాప్, ఏం చేయలేక కొడుకు లేరు సార్ మా నాన్నకు. 7 మంది ఆడపిల్లలు, మాకు అన్నదమ్ములు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా వాళ్ళు మొత్తం బిహేవ్ చేస్తున్నారు సార్. మేము అక్క జిల్లాలో అందరం కలిసి ఊర్లోకి వెళ్తే 12 ఎకరాలు సార్, 12 ఎకరాల భూమి కబ్జా చేసి వారి పేరిట చేసుకున్నారు.
ఎన్ని ఎకరాలమ్మా?
వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను సార్. రేవంత్ అన్న మా మీద దయదలిచి మాకు ఆడపిల్లలకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం అన్న.